అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలో బుధవారం మధ్యాహ్నం 1:05 సమయంలో అనంతపురం జిల్లా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్ర కుమార్, సిపిఎం పార్టీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి తదితరులు నవంబర్ 26న కలెక్టరేట్ వద్ద నిర్వహించే మహాధర్నా కార్యక్రమంలో రైతులు ప్రజలంతా పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మకూరు ప్రధాన రహదారిపైన ప్రజలను కోరడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్ర కుమార్, సిపిఎం పార్టీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ నవంబర్ 26న కలెక్టరేట్ వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి కార్మికులకు ఇచ్చిన హామీని అమలు చేయాలని, కేంద్రంలో నరేంద్ర మోడీ ఢిల్లీలో రైతాంగ ఉద్యమాలను సందర్భంగా లిఖితపూర్వకంగా ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల సమయంలో అనేక హామీలను రైతులకు ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన ప్రతి హామీను రైతులకు ప్రజలకు నెరవేర్చాలని, వీటినన్నిటిపైన కూడా నవంబర్ 26న కలెక్టరేట్ వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి కూటమి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేయబోతున్నామని, అందులో భాగంగా ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆత్మకూరులో ప్రజలను కోరడం జరిగిందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్ర కుమార్, సిపిఎం పార్టీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న సిపిఎం పార్టీ నాయకులు పుల్లన్న, సీనా, ఆవాజ్ మండల కార్యదర్శి వలి, సిఐటియు మండల కార్యదర్శి జమునమ్మ, వెంకటమ్మ, నర్సమ్మ, అంగన్వాడీ టీచర్స్ విజయ, సంగమ్మ, నాగరత్నమ్మ, కృష్ణకుమారి, విజయలక్ష్మి, పంచాయతీ కార్మికులు, ఇతర సిపిఎం పార్టీ నాయకులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.